Jagan arrest చేస్తున్నారంట, డబ్బులు కంటైనర్ దొరికిందంట కదా.
ఏం కంటైనర్ దొరికిందంట?
ఏ-
ఇక్కడ వైజాగ్ లో లారీ డబ్బులు దొరికినాయంట కదా.
అది ఎప్పుడెప్పుడు కాదు, ఉత్తమ మాటలవి, ఇక్కడేం దొరకలేదు.
ఏది యూట్యూబ్ లో చూసా? యూట్యూబ్ లో చూసా? ఆ, ఏ-
ఏంది
సుజన్
సుజన్ సంగతి సరేలే. ఆ,
మీ సుజన్ అన్ని చెప్పేస్తున్నాడే.
అప్పుడే ఆశావాదులు మొదలైపోయారు పాపం.
ఏమని?
సీనియర్ల సీనియర్లందరినీ పక్కన పెట్టేశారు.
ఆ, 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 ఆ.
ఒక బుచ్చయ్య చౌదరి, అచ్చ మన ఎవరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వాళ్ళ అయ్యన్న పాత్రుడు, పత్తిపాటి పుల్లారావు,
మళ్ళీ అయ్యర్ పాత్రుడు ఎన్నిసార్లు అరెస్ట్ చేయడం పాపం.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి,
ఉమ్,
వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటంటే ఒక రకమైన పార్టీని గెలికే రకంగానే ఉంటారు కానీ దాన్ని స్వేచ్ఛగా ఉండేది వీళ్ళు.
ఉమ్, ఉమ్.
అవునా కదా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయినా అంతే. ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాదకుండా ఆనంకి ఇచ్చాడు అక్కడ.
అవునులే.
ఆమె వీళ్ళు వాళ్ళని ప్రశాంతంగా చేయలేరు ఫస్ట్, తెలుసా నీకు?
ఎవరు?
Chandrababu కూర్చోబెట్టి వీళ్ళే వీళ్ళు ఎవరైతే సోమిరెడ్డి వీళ్ళు ఉన్నారే, సోమిరెడ్డి కానీ అయ్యన్న పాత్రుడు కానీ బుచ్చయ్య చౌదరి కానీ వీళ్ళు ప్రశాంతంగా బతకలేరు జనాల్ని.
ఉమ్, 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 ఉమ్,
మన కాలని వాడెవరికో వచ్చిందని ఒక ఈర్ష్య ఉంటుంది కదా. సోమిరెడ్డి ఇప్పుడు ఇంతకుముందు ప్రత్యక్ష రాజకీయాల నుంచి పోటీ చేసి రాలా.
ఉమ్.
ఏదైతే లోకేష్ ఇందులో ఎక్కువ శాతం లోకేష్ మార్క్ అనేది పనిచేసింది నారాయణరావు,
అవునులే.
అవునా కదా? పనిచేసిందా లేదా?
ఉమ్,
లోకేష్ మార్క్ అనేది పనిచేసింది ఖచ్చితంగా, గ్యారంటీగా.
ఉమ్. అంతే కదా పార్టీని నడపాలి.
లోకేష్ అనుకున్న
ఇంకా నయం దేవాంశ మార్క్ కూడా రావాలా? దేవాంశే కదా వచ్చేసారి కూడా ఆయన.
అదే అవును
ఆ ఆ అంతకన్నా నుంచి దేవాంశ రావాలి.
అవును
ఉమ్, కొన్ని రోజులు పోతే వాడు పదిహేను పదహారు రేటుకి వచ్చేస్తాడేమో. ఉమ్,
చెప్తున్నా. ఎందుకంటే ఆ ఇది తీసుకొచ్చేసాడు ఇప్పుడు ఆ లెవెల్కి.
ఉమ్, ఉమ్.
ఇక్కడ బోండా ఉమా ఒక పక్క నిరాశ, అది వీళ్ళని ప్రశాంతంగా ఇప్పుడు వాడికి నూజివీడు పార్ట్
రాళ్ళు వేసి కొట్టిన బోండా పాపం దిక్కే లేకపోయా.
వీళ్ళు అప్పుడే మొదలు పెట్టేస్తున్నారు. అప్పుడే లోపల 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 లోపల
ఉమ్,
వీళ్ళు వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకి కొంతమందికి పడదు, కానీ బయట పడరు. Chandrababu నాయుడు చెప్పింది అదే, మీరంతటా మీరు ఏదన్నా చేస్తే, మొన్న మీటింగ్ పెట్టి కూడా అదే చెప్పింది, మీరు వాళ్ళకి దొరకద్దు, మీ పని మీరు చేయండి, సక్రమంగా పని చేయండి, మన వాళ్ళే మన వాళ్ళకి ఎత్తి చూపించే పరిస్థితి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పాడు మంత్రులకి.
ఉమ్, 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 ఉమ్.
తెలుసా? మన వాళ్ళే వేలెత్తి చూపించకుండా పనిచేయండి అని చెప్పాడు, తెలుసా నీకా?
అవునులే. ఆ.
మరే
ఉమ్,
మన వాళ్ళే మనల్ని ఏదైతే చూపించకుండా మీరు పని చేయండి, సక్రమంగా మీ పని మీరు చేయండి, వాళ్ళతో వీళ్ళతో పెట్టుకోవద్దు, విమర్శలకు పోవద్దు, ప్రెస్ మీట్లు పెట్టద్దు, అనవసరమైన ప్రెస్ మీట్లు. ఏదన్నా నా దగ్గర తీసుకురండి నేను మాట్లాడతానని చెప్పాడు. అర్థమైందా? అది చేసేయాలి. కానీ లోకేష్ ఒక మార్కు వేస్తాడు, లోకేష్కి ఒక ఇది ఉంటుంది, వ్యూహం ఉంటుంది. లోకేష్కి Chandrababu నాయుడికి చాలా వ్యత్యాసం ఉంటుంది పనితనంలో కూడా, పనితనంలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది ఇద్దరికి,
అవునులే,
అవునా కదా?
అవును.
అదే ఒకటి రెండు మూడు కూర్చోపెట్టారు pawankalyan తర్వాత దగ్గర లోకేష్ ఉంది.
అంటే లోకేష్కి ఇది ఉంటుందిరా, దూకుడు ఉంటది, Chandrababu ఉండదు.
అవును
ఆ ఎందుకంటే Chandrababu శాచురేటెడ్, లోకేష్ శాచురేటెడ్ కాదు. ప్రూవ్ కాబడలా, కాబడలేదు కాబట్టి ఏమవుద్దంటే ఒకటేమని ఇలాంటివే వస్తాయి ఆలోచనలు.
అవును
ప్రూవ్ చేసుకునే వాడికి వేరే ఆలోచనలు ఉంటాయి. వాడు నేను ఎట్లా ఇట్ట కాబట్టి వేరే రకంగా ప్రూవ్ చేసేసుకుంటా అనే అభిప్రాయం ఉంటుంది.
అవును
ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాడు, దాన్ని బట్టి నిలబెట్టుకోవాలా.
అవును అవును.
నిలబెట్టుకోకుండా ఎప్పటిలాగే మళ్ళీ మొదలుకొచ్చింది అనుకో స్టోరీ, ఉన్న ఎగిరిపోద్ది.
కష్టమే పరిస్థితి, కష్టం మీద సామే వీళ్ళ పరిపాలన.
ఎట్టరా అసలు నీకు అదేంటే తిరుమల వెంకన్న ముందు కూర్చొని నాకు తెలిసి అసలు Chandrababu వేరే లోకంలో ఉన్నాడు. ఏంద్రా నాయన నాకేంది బాధ, అతను గెలిచి కష్టపడుతున్నాడు, అతను ఓడి సుఖపడుతున్నాడు.
అవును అవును
అతనికి ఇప్పుడు మామూలు కిలకి పెట్టిపోవాలి అతను.
అవును
అందరిని గిలికి పెట్టిపోయాడు. ఇప్పుడు వాళ్ళందరికీ తను జల్ల కొడతాడు.
అవును
ఆ కొట్టిన జల్ల ఏమవుద్ది, మీకు బాగా అయింది బాగా అయిందని మళ్ళీ వాళ్ళే అంటారు.
అవును
రకరకాలుగా ఉంటుంది మాస్టర్. ఎలా ఉంది అంటే వాడు బ్రహ్మానందం అంటాడే, రకరకాలుగా ఉంది మాస్టర్ అని అట్టుంటది.
అవును
అసలు అంత తేలిగ్గా ఉండవు రాజకీయం. ఇక దమ్కి దమ్మే,
అదే
దమ్కి దమ్మే, మామూలు దమ్కి కాదు, దిమ్మ తిరిగేలాంటి దమ్కి. అసలు అర్థం కావట్లేదు అసలు ఫేస్ ఎక్కడ పెడుతున్నాడు తెలుసా? ఏంది నాకు ఈ బాధ, jagan అరెస్ట్ చేస్తున్నారంట, డబ్బులు కంటైనర్ దొరికిందంట కదా.
ఏం కంటైనర్ దొరికిందంట?
ఇక్కడ వైజాగ్ లో లారీ డబ్బులు దొరికాయంట కదా.
అది ఎప్పుడెప్పుడు కాదు, ఉత్తమ మాటలవి, ఇక్కడేం దొరకలేదు.
ఏది యూట్యూబ్ లో చూసా, యూట్యూబ్ లో చూసా.
ఏంది
మీ సుజన్
సుజన్ సంగతి సరేలే.
మీ సుజన్ అన్ని చెప్పేస్తున్నాడే.
అప్పుడే ఆశావాదులు మొదలైపోయారు పాపం.
ఏమని
సీనియర్ల సీనియర్లందరినీ పక్కన పెట్టేశారు. ఒక బుచ్చయ్య చౌదరి, అచ్చా మన ఎవరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వాళ్ళ అయ్యన్న పాత్రుడు, పత్తిపాటి పుల్లారావు.
మళ్ళీ అయ్యర్ పాత్రుడు ఎన్ని అరెస్ట్ చేయడం తప్పు.
సో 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 సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి,
ఉమ్,
వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటంటే ఒక రకమైన పార్టీని గెలికే రకంగానే ఉంటారు కానీ దాని స్వేచ్ఛగా ఉండేది వీళ్ళు, అవునా కదా?
ఉమ్, ఉమ్.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయినా అంతే. ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాదకుండా ఆనంకి ఇచ్చాడు అక్కడ.
అవునులే.
ఆమె వీళ్ళు వాళ్ళని ప్రశాంతంగా చేయలేరు ఫస్ట్, తెలుసా నీకు?
ఎవరు?
Chandrababu కూర్చోబెట్టి వీళ్ళే వీళ్ళు ఎవరైతే సోమిరెడ్డి వీళ్ళు ఉన్నారే, సోమిరెడ్డి కానీ అయ్యన్న పాత్రుడు కానీ బుచ్చయ్య చౌదరి కానీ వీళ్ళు ప్రశాంతంగా బతకలేరు జనాల్ని.
ఉమ్, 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 ఉమ్,
మనకు కాదని వాడెవరికో వచ్చిందని ఒక ఈర్ష్య ఉంటుంది కదా. సోమిరెడ్డి ఇప్పుడు ఇంతకుముందు ప్రత్యక్ష రాజకీయాల నుంచి పోటీ చేసి రాలా.
ఉమ్.
ఏదైతే లోకేష్ ఇందులో ఎక్కువ శాతం లోకేష్ మార్క్ అనేది పనిచేసిందారంట,
అవునులే.
అవునా కదా? పనిచేసిందా లేదా?
ఉమ్,
లోకేష్ మార్క్ అనేది పనిచేసింది ఖచ్చితంగా, గ్యారంటీగా.
ఉమ్. అంతే కదా పార్టీని నడపాలి.
లోకేష్ అనుకున్న
ఇంకా నయం దేవాంశ మార్క్ కూడా రావాలా. దేవాంశే కదా వచ్చేసారి కూడా ఆయన.
అదే అవును
ఆ ఆ అంతకన్నా నుంచి దేవాంశ రావాలి.
అవును
ఉమ్, కొన్ని రోజులు పోతే వాడు పదిహేను పదహారు రేటుకి వచ్చేస్తాడేమో. ఉమ్,
చెప్తున్నా, ఎందుకంటే ఆ ఇది తీసుకొచ్చేసాడు ఇప్పుడు ఆ లెవెల్కి.
ఉమ్, ఉమ్.
ఇక్కడ బోండా ఉమా ఒక పక్క నిరాశ, అది వీళ్ళని ప్రశాంతంగా ఇప్పుడు వాడికి నూజివీడు వార్
రాళ్ళు వేసి కొట్టిన బోండా పాపం దిక్కే లేకపోయా.
వీళ్ళు అప్పుడే మొదలు పెట్టేస్తున్నారు, అప్పుడే లోపల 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 లోపల
ఉమ్,
వీళ్ళు వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకి కొంతమందికి పడదు, కానీ బయట పడరు. Chandrababu నాయుడు చెప్పింది అదే, మీరంతటా మీరు ఏదన్నా చేస్తే, మొన్న మీటింగ్ పెట్టి కూడా అదే చెప్పింది, మీరు వాళ్ళకి దొరకద్దు, మీ పని మీరు చేయండి, సక్రమంగా పని చేయండి, మన వాళ్ళే మన వాళ్ళకి ఎత్తి చూపించే పరిస్థితి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పాడు మంత్రులకి.
ఉమ్, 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 ఉమ్.
తెలుసా? మన వాళ్ళే వేలెత్తి చూపించకుండా పని చేయండి అని చెప్పాడు, తెలుసా నీకా?
అవునులే. ఆ.
మరే
ఉమ్,
మన వాళ్ళే మనల్ని వేలెత్తి చూపించకుండా మీరు పని చేయండి, సక్రమంగా మీ పని మీరు చేయండి, వాళ్ళతో వీళ్ళతో పెట్టుకోవద్దు, విమర్శలకు పోవద్దు, ప్రెస్ మీట్లు పెట్టద్దు, అనవసరమైన ప్రెస్ మీట్లు,
ఉమ్, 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 ఉమ్,
ఏదన్నా నా దగ్గర తీసుకురండి నేను మాట్లాడతానని చెప్పాడు.
ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
అది చేసేయాలి. కానీ లోకేష్ ఒక మార్కు వేస్తాడు, లోకేష్కి ఒక ఇది ఉంటుంది, వ్యూహం ఉంటుంది.
ఉమ్.
లోకేష్కి Chandrababu నాయుడికి చాలా వ్యత్యాసం ఉంటుంది పనితనంలో కూడా,
ఆ?
పనితనంలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది ఇద్దరికి,
అవునులే.
అవునా కదా?
అవును.
అదే ఒకటి రెండు మూడు కూర్చోబెట్టారు. pawankalyan తర్వాత రెండో లోకేష్ అండి.
అంటే లోకేష్కి ఇది ఉంటుందిరా, దూకుడు ఉంటది, Chandrababu ఉండదు.
అవును.
ఆ ఎందుకంటే Chandrababu శాచురేటెడ్, లోకేష్ శాచురేటెడ్ కాదు, ప్రూవ్ కాబడలా కాబడలేదు కాబట్టి ఏమవుద్దంటే ఒకటేమని ఇలాంటివే వస్తాయి ఆలోచనలు.
అవును
ప్రూవ్ చేసుకునే వాడికి వేరే ఆలోచనలు ఉంటాయి, వాడు నేను ఎట్ట ఇట్ట కాబట్టి వేరే రకంగా ప్రూవ్ చేసేసుకుంటా అనే అభిప్రాయం ఉంటుంది.
అవును
ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాడు, దాన్ని బట్టి నిలబెట్టుకోవాలా.
అవును అవును.
నిలబెట్టుకోకుండా ఎప్పటిలాగే మళ్ళీ మొదలుకొచ్చింది అనుకో స్టోరీ, ఉన్న ఎగిరిపోద్ది.
కష్టమే పరిస్థితి, కష్టం మీద సామె వీళ్ళ పరిపాలన.
ఎట్టరా అసలు నీకు అదేంటే తిరుమల వెంకన్న ముందు కూర్చొని నాకు తెలిసి అసలు Chandrababu వేరే లోకంలో ఉన్నాడు. ఏంద్రా నాయన నాకేంది బాధ, అతను గెలిచి కష్టపడుతున్నాడు, అతను ఓడి సుఖపడుతున్నాడు.
అవును అవును
అతనికి ఇప్పుడు మామూలు కిలకి పెట్టిపోవాలి అతను.
అవును
అందరినీ గిలికి పెట్టిపోయాడు. ఇప్పుడు వాళ్ళందరికీ ఇతను జల్ల కొడతాడు.
అవును
ఆ కొట్టిన జల్ల ఏమవుద్ది, మీకు బాగైంది బాగైందని మళ్ళీ వాళ్ళే అంటారు.
అవును
రకరకాలుగా ఉంటుంది మాస్టర్. ఎలా ఉంది అంటే వాడు బ్రహ్మానందం అంటాడే, రకరకాలుగా ఉంది మాస్టర్ అని అట్టుంటది.
అవును
అసలు అంత తేలిగ్గా ఉండదు రాజకీయం. ఇక దమ్కి దమ్మే,
అదే.
దమ్కి దమ్మే, మామూలు దమ్కి కాదు, దిమ్మ తిరిగేలాంటి దమ్కి. అసలు అర్థం కావట్లేదు అసలు ఫేస్ ఎక్కడ పెడుతున్నాడు తెలుసా, ఏంది నాకు ఈ బాధ, వీళ్ళందరూ నన్ను నమ్మడం ఏంది.